సంగారెడ్డి - ట్రిపుల్ ఆర్ రోడ్డు ఏర్పాటుకు అవసరమైన భూసేకరణకు చౌటకూర్ మండలం శివ్వంపేట గ్రామంలో నోటీసులు అందజేయడానికి వెళ్లిన ఆర్ ఐ ప్రమోద్, జిపిటి ప్రవీణ్లను స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో బంధించిన రైతులు ఎకరాకు పదహారు లక్షలు చెల్లించేందుకు నోటీసులు ఇవ్వడానికి వచ్చిన అధికారులను చెప్పగానే రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొద్దిసేపు సీఐతో రైతులు వాగ్వాదానికి దిగగా తాను ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పదహారు లక్షలకు విలువైన భూములు ఇచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పారు.
అని చెప్పు.
రమ్మను సార్, నాకు మస్తు ఆవేశం ఉన్నది, మస్తు ఆవేశం ఉన్నది మాకు.
తీరా పదహారు లక్షలు వచ్చినాయని బాధ.
ఎంత అన్యాయం సార్?
అప్పుడు ఆర్డీఓ గారే చెప్పారు, ఆరే చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు. మార్కెట్ వాల్యూకి మూడు రెట్లు వస్తాయని అప్పుడు ఆర్డీఓ చెప్పారు, ఎంఆర్ఓ చెప్పారు.
ఇప్పుడు
తీరా మళ్ళీ.